నేడు ప్రజా దర్బార్లో విశేష స్పందన. రాష్ట్రంలో ఎక్కడ ప్రజా దర్బారు చూసినా, చంద్రబాబు గారు పెట్టినా, లోకేష్ గారు పెట్టినా, నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పెట్టినా ప్రజా దర్బార్ అంటే గత ఐదు సంవత్సరాల్లో న్యాయం జరగనటువంటి విషయాలు అనేకం, ప్రజా సమస్యలు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు, భూ దురాక్రమణలు అన్ని కూడా కోకొల్లలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ రోజు ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా మాఫియా వాళ్ళు గతంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి బెదిరించి మా స్థలాలు లాక్కున్నారని వాపోతా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, గుండె మీద చేసుకొని ఉండండి. ఎక్కడ ఏ ఒక్కరికి అన్యాయం జరగదు. ఎవరు బెదిరించినా, ఎవరు రౌడీజం చేసినా, ఎవరు గుండాయిజం చేసినా వాళ్ళకి చుక్కలు కనపడతాయి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రౌడీజానికి, గూండాయిజానికి, మాఫియాలకి స్థానం లేదు. ఉక్కు పాదంతో అణిచేస్తున్నారు చంద్రబాబు గారు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థలు కూడా అరాచకాల మీద. ఈరోజు గంజాయి గుట్కాలు అమ్మాలంటేనే భయపడిపోతూ ఉన్నారు. ఎక్కడైనా గంజాయి గుట్కాలు అమ్మితే ఖచ్చితంగా వెంటనే అధికారుల దృష్టికి తీసుకురండి, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకురండి, అవసరమైతే నా దృష్టికి తీసుకురండి. మేమందరం కూడా వెంటనే ఎస్పీతో మాట్లాడి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి సమస్య పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తాం. మా ఆశయం ఒకటే, గంజాయి లాంటి మారక ద్రవ్యాలు లేనటువంటి సమాజాన్ని ప్ర ప్ర- భావితరాలకు ఇవ్వాలనేది మా లక్ష్యం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త రావాలి, ఇది మా ఆశయం. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రతి వ్యక్తికి ఒక ఉద్యోగం. ఆ విధంగా ప్రతి తలసరి ఆదాయం తలసరి ఆదాయం ముప్పై లక్షలకి చేరుకోవాలి. అదే మా ముందున్నటువంటి లక్ష్యం ఎన్డీఏ ప్రభుత్వం, అదే చంద్రబాబు గారి ఆశయం, అదే మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన. అలాగే ప్రతి ఒక్కరూ ప్ర- ఆరోగ్యంగా ఉండి, ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం. ఆ విధంగా ప్రణాళికలు చేపడుతున్నాం. అలాగే ఆనంద ఆంధ్రప్రదేశ్ హ్యాపీనెస్ ఇండెక్షన్లో హ్యాపీనెస్ ఇండెక్స్లో దేశంలోనే నెంబర్ వన్ ఉండాలి ఆంధ్రప్రదేశ్ అనేదే మా లక్ష్యం. అదే చంద్రన్న ఆశయం, అదే మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఖచ్చితంగా సాధిస్తాం. ప్రజలందరి సహకారంతో, అధికారుల యొక్క సహకారంతో మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధిస్తాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తాం, ఐ- ఐశ్వర్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాం, సంతోష ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తిస్తాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతాం. ఆరోగ్యం.